హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ మధ్యకాలంలో మరి ఎదవల వాగుడు ఎక్కువైపోతున్నది. వాళ్ళ వాదన ఏంది? ఇదిగోండి, నేను పైన కామెంట్ పెడతాను చూడండి. వాళ్ళు ఏమంటున్నారు? అసలు రెడ్డి అనేది కులమే కాదు, అసలు రెడ్లు అనే వాళ్ళు తెలంగాణలో లేరు, తెలంగాణలో కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో రెడ్లు అనే వాళ్ళు లేరు. నిజాంల కాలంలో రెడ్లు అనే వాళ్ళు పట్టువారులుగా కాపలాదారులుగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత స్వాతంత్రం వచ్చినాక వాళ్ళని పంపించేసి వీళ్ళు తెలంగాణలోకి చొరబడి కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోకి చొరబడి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వనరులను, భూములు కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వనరులను మొత్తం వాళ్ళు దోపిడీ చేసి, రెడ్లు దోపిడీదారులు, వాళ్ళు దోపిడీ చేసి మొత్తం వాళ్ళ హస్తగతం చేసుకొని మిగతా వాళ్ళందరినీ బానిసలు చేసినారు అని. ఒరే తెలివి లేని గాడిదల్లారా, ఒరే తెలివి లేని గాడిదల్లారా, రెడ్ల చరిత్ర గురించి తెలుసుకోండి ఫస్ట్. మీకు మామూలుగా ఇట్లా నేను ఒకటి రెండు సార్లు చెప్తే మీకు అసలు ఏమంటారు, మింగుడు పడట్లేదు, నేను చెప్పింది మీ బ్రెయిన్కి ఎక్కట్లేదు. అందుకని ఇదిగోండి నేను వీడియో పెడతాను చూడండి. రెడ్లు అంటే రెడ్లు ఎప్పటి నుండి ఉన్నారు, రెడ్ల చరిత్ర ఏంది, రెడ్లు ఈ మధ్య కాలంలో వచ్చిండ్రా? ఇంకొకటంట నిన్న 75 ఏళ్ళు అయిందంట అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు, అప్పటికి రెడ్లు లేరట, అప్పటికి అసలు ఈ కులం అనేదే లేదట. మరి ఎవరి మీద పోరాటం చేయడానికని, ఎవరి కోసమని, ఎవరు కించపరుస్తున్నారని, ఎక్కడ ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఆయన రిజర్వేషన్లు రాసిండ్రు. ఆయన రాజ్యాంగం రాసినప్పుడు ఓసీలే లేకుండా ఎక్కడ పోయిండ్రు? ఆ తర్వాత ఓసీలు ఎక్కడి నుండి వచ్చిండ్రు? మేమేమన్నా పుట్టలోంచి పుట్టుకు రావడానికి పుట్టగొడుగులమా, లేకపోతే ఇంకేమన్నా? ఇలాంటి ఎదవల కోసము, ఇలాంటి నికృష్టుల కోసం అని చెప్పి ఇదిగోండి నేను ఒక వీడియో పెడతాను చూడండి. రెడ్లు అనే వాళ్ళు అసలు కులమే కాదట, పటువార్లు వాళ్ళు వీళ్ళు ఉంటుండేనట. వాళ్ళందరూ వచ్చి రెడ్డి అని చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి ఏమంటారు వాళ్ళ పదవిని నైజాంల దగ్గర, అదే నిజాంల దగ్గర రెడ్డి అనేది ఒక పదవి ఉండేనట. కాపలా కాసే వాళ్ళు వాళ్ళ పాలేర్లని రెడ్డి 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 అని పిలుచుకునే వాళ్ళట. అంటే వీళ్ళు సినిమాలో చూసినట్టున్నారు నాకు తెలిసి. ఆ రెడ్లు వచ్చి అదే కులం లాగా ఏర్పడి ఇక్కడ మొత్తం తిష్ట వేసినామట. ఫస్ట్ మీరు వీడియో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
మన రెడ్డి చరిత్ర సత్యయుగం నుండి మొదలైంది. భూమిని రక్షించి కక్షలో నిలిపి భూ సంరక్షణ బాధ్యత నీదని ఆదిరెడ్డికి చెప్పిన యజ్ఞ వరాహస్వామి సత్యయుగ సాక్షి. భూమిని దున్నుతున్న రెడ్లు, అందు ఉద్భవించిన సీతాదేవిని అక్కున చేర్చుకున్న జనకుడు త్రేతాయుగ సాక్షి. శ్రీకృష్ణుని వెన్నంట ఉండి ఎల్లప్పుడూ కాచుకుంటూ ఉన్న సేనానులు, ధర్మ సంరక్షణకై కురుక్షేత్ర యుద్ధంలో భాగమైన మనం ద్వాపరయుగ సాక్షి. సమాజక్షేమం ధ్యేయంగా ధీరులుగా శూరులుగా ఉన్న రెడ్డి వీరులు ఈ కలియుగం సాక్షి. ప్రపంచవ్యాప్తంగా 4 కోట్లకు పైగా ఉన్న రెడ్లందరూ వివిధ రంగాలలో కీర్తికాంతులు వెదజల్లుతూనే ఉన్నారు.
13వ శతాబ్దంలోనే ధర్మరక్షణ కోసం పాటుపడి రెడ్ల పౌరుషం తెలిపిన ప్రోలయ వేమారెడ్డి రెడ్ల రాజ్య స్థాపనం చేసి ఒక శక్తిగా మారడం వల్లనే మనం సురక్షితంగా ఉన్నామని చెప్పొచ్చు. అది మన ప్రోలయ వేమారెడ్డి అంటే.
16వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీకి ఆదర్శంగా నిలిచాడు మన ప్రోలయ వేమారెడ్డి.
విత్తే విత్తనం నుండి పెరిగే మొక్క వరకు పండే పంటను మానవాళికి అందించినా రెడ్లే. వ్యవసాయ క్షేత్రంలోనూ తామేంటో నిరూపించినా రెడ్లే. యుద్ధభూమిలో భేరీలు మోగిస్తూ ఎదురొడ్డి నిలిచినా రెడ్లే. రాజకీయ రంగంలో తమ సత్తా చాటుతూ ప్రజాక్షేమం కోసం ఎంతటి త్యాగాలకు సిద్ధమైనా రెడ్లే. వైద్య రంగంలో ప్రాణాలకు తెగించి ప్రాణదానాలు చేస్తూ దేశంలో విపత్కర పరిస్థితులను ఎదుర్కొన్నా రెడ్లే. వ్యాపార, వాణిజ్య, రాజకీయ, రక్షణ, ఆర్థిక, వైద్య వంటి ఎన్నో రంగాలలో తమ శక్తి సామర్థ్యాలను నిరూపించే రెడ్లంటేనే ప్రగతికి మెట్లు. భక్తితోడ, భక్తి నీడ, భక్తి పదమగు లోకాన నిలిచి రెడ్ల వంశచరిత్రను అవపోసన పట్టిన భక్త మల్లారెడ్డియే మన కులగురువు. పిన్న వయసులోనే దైవాంశ సంభూతురాలిగా మనల్ని సంస్కరించేందుకు ఇలకు వేంచేసి తిరిగి శివుని చేరి సంతాన దేవతగా వెలిసిన రెడ్డి బిడ్డ బాలరెడ్డమ్మ. ఆ పరమేశ్వరిలోనే లీనమై పూజించి, భాషించి, భావించి మల్లన్నయ్యే సర్వస్వమంటూ సర్వలోకాలకు ఆదర్శమైన అమ్మ హేమారెడ్డి మల్లమ్మ. త్యాగం, ధర్మం, మానవ గతి, నీతిని బోధిస్తూ పద్యాలతో సమాజాన్ని సంస్కరించి ఇప్పటికీ తెలుగునాట బతికున్న రెడ్డి గురువు మన యోగి వేమారెడ్డి. ధర్మమునే బోధిస్తూ మానవతను నినదిస్తూ ధర్మం, నీతి, మానవత్వమంటూ మానవజాతికి ధర్మ ప్రబోధాలు చేస్తూ ఎన్నో ఆశ్రమాలు, ఆశ్రయాలు నిర్మించి అవధూతగా మారిన ఆయనే కాశీరెడ్డి నాయన. మిమ్మల్ని స్మరించుకుంటూ వందనాలు అర్పిస్తున్నాం.
ప్రపంచ యవనికలో ప్రథమ మహిళా మంత్రి అయిన మా రెడ్డి బిడ్డ పలనాటి నాగమ్మ రెడ్డి బిడ్డ అని మీకు తెలుసా? 13 ఏళ్లకే పుట్టెడు కష్టాలెదురైన తనకు తానే ఓదార్పై ధైర్యమై నిలిచిన పలనాటి ఆడబిడ్డ, తెలంగాణ జాతి బిడ్డ నాగమ్మ, నీకు జోహార్. ధర్మ సంరక్షణార్థం జాతిని సంఘటితం చేస్తూ సమాజంలో చైతన్యాన్ని నిలిపి సమాజాన్ని శక్తిగా తయారు చేసి దాడి చేసిన తురుష్క ముష్కరులను ఊచకోత కోసి వారి కల్లో కూడా భయం పుట్టించి తీర ప్రాంతాన రాజ్యస్థాపన చేసిన ధీశాలి ప్రోలయ వేమారెడ్డి ఎవరయ్యా? ఆయనెవరయ్యా అంటే మనవాడు. ఏడుగురు నవాబులను ఒంటి చేత్తో మట్టి కరిపించి తన సంస్థానం వైపు కన్నెత్తి చూస్తే వేటుకొక కుత్తుకను లేపిన సింహబలుడు గద్వాల సంస్థానాధీశుడు సోమనాద్రిరెడ్డి ఎవరయ్యా? ఆయన ఎవరయ్యా అంటే మనవాడు.
రాజభక్తి, ధీయుక్తి, రచనాశక్తి, పరిపాలనా దక్షత, వీరత్వం, ధీరత్వం కలగలిసిన పోరు కాకతీయ బిడ్డడు. బందిపోటు ముసుగులో స్వామి భక్తి పరాయణతతో గెరిల్లా పోరాటానికి ఆద్యుడై రాజకీయ చతురతతో మరో అపర చాణక్యుడై వెలిగిన గోనగన్నారెడ్డి ఎవరయ్యా? ఆయన ఎవరయ్యా అంటే మనవాడు. సాహిత్యంలో మెరుపులా మెరిసి తెలుగులో మొదటి కవయిత్రిగా కీర్తిగాంచిన కుప్పాంబిక మన గోనగన్నారెడ్డి సోదరి. ఎవరయ్యా ఆమె? ఎవరయ్యా అంటే మన రెడ్డి బిడ్డ. బ్రిటిష్ వారిని చీల్చి చెండాడి తెలుగువాడి సత్తాన్ని నేల నాలుగు చెరుగులా వ్యాపించేలా చేసిన పోరాట వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎవరయ్యా అంటే మనవాడు. నిజాం ప్రభుత్వంలో పిన్న వయస్సులోనే హైదరాబాద్కి మొదటి కొత్వాల్గా నియమించబడి అటు బ్రిటిష్ వారితోనూ ఇటు నిజాం పాలకులతోనూ సరిసమానంగా నిలిచిన ధీశాలి తన యావదాస్తిని దాన ధర్మాలకు వెచ్చించి మొదటి రెడ్డి హాస్టల్ని, ఎన్నో విద్యాలయాలను స్థాపించిన శ్రీ రాజా బహదూర్ వెంకటరామారెడ్డి గారు.
ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయులను చూసుకుంటే రాణిగా, జమీందారిణిగా ఉన్నా కూడా సేవే లక్ష్యంగా పేదవాళ్ల బాగు కోసం అహర్నిశలు పాటుపడుతూ హైదరాబాదుకి కొత్త సొబగులద్దిన మొదటి మహిళా మేయర్ రాణి కుముదిని దేవమ్మ గారు, స్వాతంత్ర్య సమరయోధురాలిగా మహిళలందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిన మల్లు స్వరాజ్యం గారు, నెల్లూరుకు చెందిన స్వాతంత్ర్య సమరయోధురాలు శ్రీమతి పొనకా కనకమ్మ గారు.
సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన స్వాతంత్ర్య సమరయోధుడు, ఒక జిల్లాకే ఆయన పేరు పెట్టేంత పేరుగాంచిన రెడ్డి బిడ్డడు శ్రీ కొండా వెంకటరంగారెడ్డి గారు. 14 ఏళ్లకే స్వాతంత్ర్య సమరయోధుడిగా ధర్మ సంస్థాపన లక్ష్యంగా పరజాతిలోకి వెళ్లిన వారిని మన జాతికి తిరిగి తీసుకొచ్చిన ధీరుడు, ఆర్య సమాజ నాయకుడు, నైజాంకే చెమటలు పట్టించిన వ్యక్తి శ్రీ అల్వాల బాల్రెడ్డి గారు. కరువు కాలంలో రాయలసీమ జిల్లాల ప్రజలకు రోజుకు 10,000 మందికి పైగా అన్నదానం చేసి వారి ప్రాణాలు కాపాడిన కలియుగ దానకర్ణుడు బుడ్డా వెంగళరెడ్డి గారు. త్యాగానికి దానానికి మరో పేరుగా నిలిచి దేశం కోసం ధర్మం కోసం తన జీవితాన్ని సమర్పిస్తూ ఆదర్శప్రాయుడిగా భరతమాత పతాకాన్ని చిరకాలంగా నిలుపుతూ రాముడిని తన సొంత ఇల్లైన అయోధ్యకు చేర్చేందుకు పాటుపడ్డ మా గొప్ప రెడ్డి బిడ్డ జి పుల్లారెడ్డి గారు. న్యాయం ప్రతి పేదవాడికి దక్కాలి, చట్టాలెవరికీ కావు చుట్టాలు అంటూ జెట్ స్పీడ్లో తీర్పులు చెబుతూ పేరుకుపోయిన ఎన్నెన్నో కేసులను లోకాయుక్త చైర్మన్ గా వేగంగా పరిష్కరించిన న్యాయ నిపుణులు, కవి, విద్యావేత్త శ్రీ జస్టిస్ సుభాషన్ రెడ్డి గారు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా దేశానికి ప్రథమ పౌరుడిగా బాధ్యతలు నిర్వర్తించి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన నీలం సంజీవరెడ్డి ఎవరయ్యా అంటే మనవాడు.
ప్రాణాలే తృణప్రాయంగా, దేశ సంక్షేమమే ధ్యేయంగా కెప్టెన్గా కీలకమై పరాక్రమంతో ఆపరేషన్ పరాక్రమంలో భాగమై వీరోచితంగా పోరాడి ఉగ్రమూకల ఉసురులు తీసి దేశమాత తిలకానికి రక్తమోడ్చిన వీర రాజారెడ్డి ఎవరయ్యా, ఆయనెవరయ్యా అంటే మనవాడు.
రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించిన అపర మేధావి శ్రీ మర్రి చెన్నారెడ్డి, కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేషనల్ స్థాయిలో తన స్టైల్ ఆఫ్ మార్క్ సృష్టించుకున్న కాసు బ్రహ్మానందరెడ్డి, సంఘ సంస్కర్తగా రచయితగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా వెలుగొందిన బెజవాడ గోపాలరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా వెలిగిన వైఎస్ రాజశేఖరరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి నీ వినీలాకాశంలో తనదైన మార్క్ని సృష్టించుకుని జ్ఞానపీఠకే వన్నె తెచ్చిన సి నారాయణ రెడ్డి, స్వాతంత్ర సమరయోధుడిగా రచయితగా పేరెన్నికగన్న సురవరం ప్రతాపరెడ్డి, దక్షిణ భాషల్లో సినీ జగత్తుకి రారాజై వెలిగిన విజయవాహిని, చందమామ సంస్థల స్థాపకులు శ్రీ బి నాగిరెడ్డి, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి దక్షిణ భారతీయుడు బిఎన్ రెడ్డి, తెలుగులో మొదటి మూకీ చిత్రం భక్త ప్రహ్లాద తీసిన దిగ్గజం హెచ్ఎం రెడ్డి, మాయాబజార్ చిత్ర దర్శకుడు దర్శక దిగ్గజం KV Reddy, Telangana film development corporation chairman గా సినీ పరిశ్రమను అభివృద్ధి చేస్తున్న సినీ నిర్మాత దిల్ రాజుగా సుపరిచితమైన వి వెంకట రమణారెడ్డి, దేశవ్యాప్త అపోలో హాస్పిటల్స్ సామ్రాజ్య నేత సి ప్రతాప్ రెడ్డి, ఇలా ఇంకా ఎందరో రెడ్డి మహానుభావులు. మీ అందరికీ మా జేజేలు. వీరే కాకుండా గద్వాలకు చెందిన రాజా రామేశ్వరరావు గారు, పార్లమెంట్ భవన్తో పేరెన్నికగన్న రావి నారాయణ రెడ్డి గారు, భూదాన్ రెడ్డిగా పేరు పొందిన వెదిరే రామచంద్రారెడ్డి గారు, 500 కోట్ల ఆస్తిని చిత్ర పరిశ్రమలోని కార్మికులకు అందించిన నటులు, నిర్మాత, దర్శకులు అపర దానకర్ణ ఎం ప్రభాకర్ రెడ్డి, సాయుధ పోరాట యోధుడు త్యాగశీలి పుచ్చలపల్లి సుందర్రామిరెడ్డి, నెల్లూరులో ప్రజా వైద్యశాల ఏర్పాటు చేసి నామమాత్రపు ఫీజుతోనే వైద్యం చేసి కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడిన ఆయన తమ్ముడు పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి, బార్ కౌన్సిల్ చైర్మన్ గా వినుతికెక్కిన నరసింహారెడ్డి, డిఆర్డీఓ చైర్మన్ శ్రీ సతీష్ రెడ్డి గారు, తెలంగాణ సాయుధ పోరాట యోధులు ఎంపీ భీమిరెడ్డి నరసింహారెడ్డి, తరిమెల నాగిరెడ్డి, వాస్తుశిల్పి బిఎన్ రెడ్డి, ప్రముఖ కవి రఘుమన్న, డాక్టర్ గురవారెడ్డి, పద్మశ్రీ ఏఐజీ నాగేశ్వరరెడ్డి, శాంతా బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల వేల మంది రెడ్లు రెడ్ల జాతిలో ఆణిముత్యాలుగా ఉన్నారు. స్మరణీయుల గురించి చూద్దాం. రెడ్ల జాతి సంఘటితం కోసం త్యాగం చేసిన దుక్కా రాజేందర్ రెడ్డి గారు, రిపబ్లిక్ పరేడ్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి ప్రాతినిధ్యం వహించిన మన రెడ్డి అమ్మాయి స్క్వాడ్రాన్ లీడర్ సింధురెడ్డి గారు, మీ అందరికీ ఇవే మా అభివందనలు. ఇంతటి మహత్తర చరిత్రను కలిగిన రెడ్ల జాతిలో పుట్టిన అందరికీ మహదాభినందనలు.
విదేశాలలోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయుల గురించి చూద్దాం. ఐక్యరాజ్య సమితిలో భారతదేశ అంబాసిడర్ గా ప్రఖ్యాతిగాంచిన ఏనుగు శ్రీనివాసులు రెడ్డి గారు, శాస్త్రవేత్తగా భారతదేశ కీర్తిని రెపరెపలాడించిన IISc professor KN Amulya Kumar Reddy గారు, వ్యవసాయ శాస్త్రవేత్తగా తన స్టైల్ ఆఫ్ మార్క్ ని సృష్టించుకున్న మన మారెడ్డి రంగారెడ్డి గారు, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని రెడ్లలో ప్రముఖులు కూచిపూడి నర్తకి యామినిరెడ్డి గారు, జితారా ఏఐ కో ఫౌండర్ గా ఉన్న శ్రీదేవి రెడ్డి గారు, మీకు జయహో. వీరే కాకుండా తెలుగు రాష్ట్రాలలో కడపకు చెందిన శ్రీచరణి రెడ్డి, తెలంగాణకు చెందిన అరుంధతి రెడ్డిలు మన భారతావనికి ప్రపంచ కప్పు సాధించిన ధీర వనితలు. వారిద్దరికీ సాహో.
విద్యారంగం, వ్యాపార వాణిజ్య రంగాలు, సాంస్కృతిక రంగాలు, రాజకీయ రంగం, సేవారంగం, శాస్త్రవేత్తలు, న్యాయరంగం, ఐఏఎస్లు, ఐపీఎస్లు, సాహిత్య రంగం, క్రీడారంగం, ఆధ్యాత్మిక రంగం.
క్లారిటీ వచ్చిందా? ఆనాడు ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి పోలయ్య వేమారెడ్డి గారి దగ్గర నుండి ఈనాడు ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర Cmrevanthreddy వరకు రెడ్ల చరిత్ర ఇది. తెలుసుకోండి, తెలుసుకొని తర్వాత మాట్లాడండి.
రెడ్లు అంటే అడుక్కునే వాళ్ళు కాదు, రెడ్డి అంటే ఆదుకునేవాడు. రెడ్డి అంటే ఆదుకునేవాడు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసేవాడే రెడ్డి. అది రెడ్ల రక్తంలోనే ఉంటది. ఇప్పుడు చెప్పడానికి గొప్పగా అనిపిస్తుంది, కానీ వెళ్ళి మీ తాతమ్మని, మీ నానమ్మని, మీ అమ్మమ్మని, ఇంకెవరైనా పెద్ద మనుషులు ఉంటే వాళ్ళని అడగండి, చెప్తారు. ఇప్పుడు ఏదో మిడిమిడి జ్ఞానంతో మీరు ఇక్కడికి వచ్చి ఆడవాడ తీన్మార్ మల్లయ్య చెప్పిండు అని చెప్పి ఎగరడం కాదు. లేకపోతే మొన్న ఒక వీడియోలో చెప్తున్నాడు, ఏది వాళ్ళ వరంగల్ మీటింగ్లో అనుకుంటా, అక్కడ ఏదో చెప్తున్నాడు. ఇక్కడ గడీలు ఉంటాయి కదా, ఆ గడీలు ఏంటి అనుకుంటున్నారు? ఇదివరకు ఎంఆర్ఓ ఆఫీసులు, అవన్నీ ఇదివరకు ఎంఆర్ఓ ఆఫీసులు తహసీల్దార్ల లాగా పనులు చేసి మెల్లిగా మెల్లిగా మొత్తం కబ్జా పెట్టేసిండ్రు అని. ఒరే అయ్యా, నువ్వు చూసినవా? అప్పుడు నువ్వు ఎక్కడున్నావు వీళ్ళు గడీలను ఆక్యుపై చేసుకుంటున్నప్పుడు? నేను ఏమైనా దగ్గర నుండి నీ ట్రాక్టర్ పట్టుకొచ్చో, నీ నాగలి పట్టుకొచ్చో దున్ని పెట్టినావా? మీ అమ్మ మీ నాన్న వచ్చి దున్ని పెట్టినారా? కళ్ళతో చూసినట్టే అక్కడ స్టోరీ చెప్తే మొత్తం కళ్ళతో చూసినట్టే ఉంటున్నది. అంటే వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళు ఎడ్డోళ్ళు, మేము ఏం మాట్లాడినా పడతారు, మేము ఏం ఒర్రినా పడతారు అన్నట్ట. పిచ్చి కుక్కలతో అరవడం ఎందుకు, వెర్రి కుక్కలతో అరుస్తే అనవసరంగా కరుస్తాయి, వాటితో అవసరమా అనేసి సైలెంట్గా ఉండడం అంతే, మీకు భయపడి కాదు. రెడ్డి కులమే కాదు, అసలు రెడ్లు తెలంగాణలోనే కాదు, కాదు కాదు అసలు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, రెడ్డి అనేది కులమే కాదు అసలు. వీళ్ళు తెచ్చిపెట్టుకున్నారు. వీళ్ళకి భూముల జాగాలు ఏం లేవు, తినడానికి తిండికే లేదు, మొత్తం మాయే దోసుకున్నారు. మీకేమైనా పుట్టుకతోనే వేల ఎకరాలు ఉన్నాయా? మొత్తం మాయే దోసుకున్నారు అంటే రైట్, మాకేం పుట్టుకతోనే వేల ఎకరాలు లేవు. మరి మీకెక్కడిరా బాబు మీ దోసుకోవడానికి? అంటే మీ తాతలకి ఏమైనా పుట్టంగానే వేల ఎకరాలతో పుట్టినరా? అవి రెడ్లు మొత్తం దోసుకున్నారా? సిగ్గు శరం లేదు మాట మాట్లాడేటప్పుడు. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడొద్దు తెలీదా? చేసేదే అడుగు తినడం, రిజర్వేషన్లు రిజర్వేషన్లు అని. మీరు అడుగు తినేది ఏదో అడుగు తినక, అడుగు తినేటోడు ఎట్లా అడుగు తింటాడు? అయ్యా బాంచన్ అనాల, పంతాన్ని గుద్దుతాం నరుకుతాం అంటే ఇయ్యరు, తొక్కి పెట్టి నారా తీస్తారు. ఇంకెవరన్నా రెడ్డి కులము కాదు, రెడ్లు వలస వచ్చిండ్రు, రెడ్లు అంటే కాపలాదారులు లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బిడ్డ చెమటలు తీస్తాం. ఒకవేళ బ్రెయిన్కి ఎక్కకపోతే మళ్ళీ ఒక్కసారి చూడండి. అంటే ఈ స్టోరీ అంతా నేను చెప్పాలంటే 2-3 గంటలు పడుతుంది. అదేదో మీకు ఇట్లా వేసినాం అనుకోండి, మీరు ఎట్లా సినిమాలు చూసి అరుస్తారు కదా, ఉన్నాడు కదా మీ ఎందుకు ఊరికే ఆయన పేరు ఎందుకు అరుస్తా ఉంటాడు కదా ఎప్పటికప్పుడు. అక్కడ అరిసింది చూస్తే మీకు బాగా బ్రెయిన్కి ఎక్కుతున్నది. కానీ ఆయన అరసేటివి కాదు నిజాలు, వాస్తవాలేంది అన్నది చరిత్ర తెలుసుకోండి, తెలుస్తుంది ఎవరేంది ఎవరెక్కడ నుండి వచ్చిండ్రు. ఆయన రెడ్లు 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 రెడ్డి కులమే కాదన్నాడు కదా. నిజం చెప్పాలా నేను, రెడ్లు అనేది అదొక బ్రాండ్ అంతే. రెడ్డి రాజుల కాలం నుండి ఉంది. ఇదిగోండి ప్రోలయ వేమారెడ్డి గారు కూడా చెప్తున్నారు. ఎన్ని యుద్ధాలు చేస్తే ఎంత కష్టపడితే మనకి ప్రత్యేక రాష్ట్రాలు వచ్చినాయి తెలుసా మీకు? రెడ్లు కాదు కులం కాదు, కాపులు అనేది కులం కాదు అని చెప్తుంది. ఆయన కులానికి సంబంధించి చెప్పుకోకుండా రెడ్లు రెడ్లని రెడ్ల మీద వేసి చెప్తున్నాడు.
కాపులు అనేది అసలు అది కులమే కాదు. కాపలా ఉండి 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 కాపలాదారులు కాస్త కాపులు అయిపోయిండ్రు. ఆ కాపులు కాస్త ఇప్పుడు కాపులు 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 అని దానికి మునురు కలిగేసుకున్నారు. అదో కులం అయిపోయింది. వాళ్ళు వచ్చి ఇప్పుడు రెడ్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు భజన చేసుకుంటూ వాళ్ళు తానా అంటే మీరు తందానా అంటున్నారు. మాట్లాడే ముందు చరిత్ర తెలుసుకోవాలి కదా. ఏదీ తెలియకుండా ముందుకు వచ్చి ఎందుకు అట్లా వాగుతూ ఉన్నారు, ఎందుకు అట్లా కామెంట్లు పెడతా ఉన్నారు? ఇప్పటి నుండి ఎవరే చెప్తే అది నమ్మకుండా ఒక్కసారి మాట మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి, పనికి మాలోడు ఎవడో చెప్పిండని వచ్చి కామెంట్లు పెట్టకుండా కొంచెం ఆలోచించి పెట్టండి. Thank you.